Okay, hi friends, welcome to Surendra Allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు? సో ఈరోజు నిన్న 2 డేస్ నుంచి అయితే వీడియో పెట్టలేదు కదా, ఏంటంటే నాకు కొంచెం హెల్త్ ఒంట్లో కొంచెం నీరసంగా ఉందన్నమాట. సో దానివల్ల నేను కొంచెం వీడియోస్ అయితే తీయలేకపోయినాను. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే, మామూలుగా మేము ఇంతకుముందు బండల సపట వేయించాము. తర్వాత వచ్చేసి ఇంట్లో పిల్లలకు పాయసం చేశాను. తర్వాత వచ్చేసి ఇంకా ఇదంతా సిమెంట్ అంతా వేసాను అనమాట. సో మీకు అది కూడా నేను వీడియో చూపిస్తాను చూడండి. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే కనుక మనకి చూపిస్తుంది చూడండి, ఇక్కడ ఉంది కదా. మనకు ఇంతకు ముందు వీడియోలో అయితే ఇక్కడ కొంచెం మట్టి ఉండేది. నిన్న ఏంటంటే నేను అది కూడా మొత్తం పూర్తి కంప్లీట్గా అయితే బండలు అయితే వేయించాను అనమాట. నిన్న వర్షం పడేలా ఉండింది. సో ఏంటంటే నేనే కొంచెం బేల్దార్ పని అయితే చేశాను. ఇక్కడ చూసారా, ఈ మట్టి బండల కింద ఉన్న మట్టి అంతా పోకుండా నేను సిమెంట్ అంతా నేనే వేసాను అనమాట కలిపి. ఇంకా మనం ఇంటి దగ్గర పేడ గిడ కొట్టాలంటే ఆ ఎంత మాత్రమే అనమాట. సో ఏంటంటే ఫ్రెండ్స్, తర్వాత వచ్చేసి పొద్దున్నే లేచాను, బండలు చేశాను, బట్టలు ఉతికేసాను, అన్నీ చేశాను ఫ్రెండ్స్. చూడండి మొత్తం చేశాను. ఇంకొచ్చేసి ఏంటంటే ఈవినింగ్ వచ్చేసి ఇక్కడ ఉంది కదా ఇదంతా క్లీన్గా చేసేసి ఈ పిచ్చి మొక్కలు ఇవన్నీ నీట్గా తీసేసి మొత్తం క్లీన్ చేసేసేయాలి. కొంచెం చెట్లకు కూడా తవ్వకం పెట్టాలి. ఈ చెట్టుకి, ఆ చెట్టుకి, అక్కడ గులాబీ చెట్టుకి ఇవి వచ్చేసి విత్తనాలు ఉన్నాయి కదా, వాటిని మొత్తం తీసేసి కాడల వరకు కోసేసేయాలన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇంట్లో అయితే పాయసం అయితే చేశాను కదా, మన వాళ్ళు ఇంట్లో ఏం చేస్తున్నారో చూద్దాం. ఏం చేస్తున్నారా? అసమ్మా పాయసం తిని డ్యాన్స్ చేస్తుంది. సో ఏంటంటే ఫ్రెండ్స్,
పిడికలు కొట్టి తెప్పించండి.
వీళ్ళు పాయసం చేసిన సురేంద్ర తింటున్నాడు. ఎలా ఉంది టేస్ట్?
ఎలా ఉంది?
తినలా
నీకు కావాల్సినట్టు సప్పగా, నీకు కావాల్సినంత పాలు పాలుగా చేసుకున్నావు. నీకు
నీ అంత షుగర్ మేము తినలేంలే అయ్యా కదమా
నా నా స్వీట్ చేసి నాకు తినబుద్ధి కాదు పట్మా.
కదా. సో ఏంటంటే నందు ఆల్రెడీ తినేసినాడు.
అర్థం అర్థం ఎట్టుందమ్మా అసలు ఎట్టాను
ఫ్రెండ్స్, నేనైతే ఉదయాన్నే లేస్తాను.
సూపర్ అమ్మకి
ఇడ్డా ఏంది అది? ఏంది సూపరా?
సూపర్ సూపర్.
నువ్వేమో సూపర్ అను.
ఇందులోనా వాడు తిరిగి చెప్తాలే.
వాడు చూడండి, తినేసి చెప్పు.
ఇది తీసిద్దాం.
చూడండి సూపర్, తినకముందుగా సూపర్. దాము దాము దాము.
ఏయ్ ఓయ్ ఎట్టమ్మా
అందరికి నమస్కారం అన్న సుమ్మా, అందరికి నమస్కారం అను.
ఎట్ట చెప్పమా చెప్పమా ఎట్టా?
ఏంది అది? ఏంది అది?
అదే మా నమస్కారం.
ఏంది? ఓకే ఫ్రెండ్స్, మనకైతే కిచెన్ రూమ్లోకి అయితే వెళ్దాం.
దమా
నేనైతే ఇల్లంతా శుభ్రమైతే పెట్టుకున్నాను ఫ్రెండ్స్. వీళ్ళు వచ్చేసి ఏంటంటే అంతా ఇలా అంటే అలా చేసేస్తున్నారు, కానీ నాకు ఓపిక ఉండట్లేదు చేయడానికి. ఇక్కడ వచ్చేసి నేను పప్పు వేసాను పొయ్యి మీద, పప్పు అయితే అవుతూ ఉంది.
నీ డబ్బాలు పెట్టేయి, డబ్బాలు పెట్టు.
సో దీంట్లోకి వచ్చేసి రైస్ చేశాను. ఇప్పుడే జస్ట్ వండి ఒక 5 నిమిషాలు అలా అవుతుంది. సో ఇక్కడ వచ్చేసి నిన్న ఇల్లు మొత్తం సర్దేసుకున్నా నేను. ఇంకా ఇక్కడ వచ్చేసి పాయసం అనమాట. నిన్న వరుణ్ ఇంట్లో వరుణ్ బర్త్డేకి నందు అక్కడ తినొచ్చాడంట. తినొచ్చిన తర్వాత నాకు పాయసం కావాలమ్మన్నాడు. సురేందర్ నేను 2 డేస్ నుంచి అడుగుతా ఉన్నా పాయసం చేయాలంట నందుకి తీసుకురాని, కానీ తేలేదు. నిన్న కొంచెం తిట్టేసరికి తీసుకొచ్చాడనమాట. తీసుకొచ్చిన తర్వాత ఇంక ఈరోజు అయితే చేసేసాను. ఇంకా తర్వాత వచ్చేసి వంటలన్నీ అయిపోతే మార్నింగ్ బోగులన్నీ కడిగేసాను ఫ్రెండ్స్. కానీ ఇప్పుడు తిన్నాక మళ్ళీ ఇవన్నీ అవి కడిగేసేయాలి మనం. కడిగేసి కొట్టేసి ఇంకా కొంచెం ఏదన్నా పని ఉంటే మా అత్త బిడ్డను అడిగాను అనమాట, నాకు కొంచెం మిషన్ నేర్పివా అంటే సర్లే నేర్పిస్తా అనింది. సో నేను బ్లౌజ్ కుట్టేది అయితే నేర్చుకోవాలనుకుంటున్నా. మనకి పప్పులోకి వచ్చేసి తాలింపు అనమాట. ఇది పొద్దున మా అక్క వచ్చి ఇచ్చింది నాకు. సో ఏంటంటే మొన్న కోయిటాకు తాలింపు చేశాను, ఈరోజు వచ్చేసి మీకు చూపిస్తాను చూడండి. సో ఫ్రెండ్స్ ఇది గుర్తుపట్టారా? మునగాకు. సో ఏంటంటే ఇప్పుడు వర్షాలు పడినాయి కదా, మునగ చెట్లన్నీ బాగా ఇగురు వచ్చేస్తున్నాయి పచ్చగా. మనకు లేత మునగాకైతే మా అక్క తెచ్చిచ్చింది అనమాట. ఇప్పుడు పప్పు అయిపోతే నెక్స్ట్ ఇదే నేను చేసేది. దీంట్లోకి వచ్చేసి నేను పప్పుల పొడి కూడా రెడీగా పెట్టేసుకున్నా. జస్ట్ ఏంటంటే దీన్ని కొంచెం నీటిలో వేసి బాగా ఉడికించి ఆయిల్ వేసి పప్పుల పొడి వేసి ఏంపేది అనమాట. ఇది ఫ్రెండ్స్ ఈరోజు అయితే ఇది ఈరోజుది మొత్తం అయితే నేను చేసిన పని ఇది అనమాట. ఇంకొచ్చేసి ఏదైనా సరే ఆడవాళ్ళకి ఇంట్లో ఎంత పని చేసినా తగ్గదు, ఎంత చేసినా అయిపోదు, చేస్తూనే ఉండాలి. ఇంకేంటబ్బా. సో ఇప్పుడు వచ్చేసి సురేందర్ నరసాపురం వెళ్తాడనమాట. ఎందుకు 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 ఎందుకు
మాడి పళ్ళు కావాలా?
చూడండి ఇవన్నీ వాళ్ళే, ఇప్పుడు ఇవన్నీ వీళ్ళే లాలీపాపాలు తీసుకొచ్చి పెట్టారు. ఇంకా నేనైతే దబదబా అవన్నీ కసులు కూడా కొట్టేసేయాలి. దయ్యా.
సో మొత్తానికి అయితే సుబ్బు గారు అయితే కసగొట్టికి వెళ్ళారు ఫ్రెండ్స్. మేమైతే ఆ మా మంది తినేస్తున్నాం. ఎట్లా తింటున్నాం మాసు? అబ్బా అమ్మా, నీ సన్న ఎక్స్ప్రెషన్స్ కాదే. అబ్బో
Okay, hi friends, welcome to surendra Allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు? మేమైతే చాలా బాగున్నాం. సో ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే, సురేంద్ర అయితే పొద్దున్నే చేను దగ్గరికి వెళ్ళాడు. తర్వాత వచ్చేసి నేను ఇంటి దగ్గర అయితే వంట చేస్తున్నాను అనమాట. అసుపాప వచ్చేసి మా చిన్నమ్మ వాళ్ళ కూతురు దగ్గరికి వెళ్ళింది. ఇంకా నేను దబదబ వంట చేసేసి వాళ్ళకి సద్ది అయితే తీసుకెళ్ళాలి. సద్ది ఎందుకు సుబ్బు, మీరు డైలీ రోజు కొద్దిసేపు వేరే ఇంటికి వచ్చేస్తారు కదా అనుకోవచ్చు. కానీ ఏంటంటే ఈరోజు మా చేనులకు డోజర్ వచ్చింది ఫ్రెండ్స్. ఏంటంటే చేను లెవెల్ చేయాలంటే మా చేను ఏంటంటే కొంచెం ఎగుడు దిగుడులుగా ఉందనమాట. అలా లేకుండా కొంచెం ఎగుడు దిగుడులుగా కొంచెం సురేంద్ర చేను వేసినప్పుడు నీళ్ళు కట్టేటప్పుడు ఒక పైకి ఒక పక్కకు నీళ్ళు వెళ్తే ఒక పక్కకు నీళ్ళు వెళ్ళవన్నమాట. సో ఏంటంటే ఆ నీళ్ళు వెళ్ళని చోటికి చేను అనేది ఎండిపోతూ ఉంది. సో ఏంటంటే ఇంక ఇప్పుడు నెక్స్ట్ మంత్ విత్తనం వేయాలి కాబట్టి దగ్గర దగ్గరగా వచ్చేసి వారం నుండి పిలుస్తూ ఉంటే ఆయన ఈరోజు అయితే మనకు పనికి పలికారనమాట. ఇంకా ఆ చేను అనేది లెవెల్ చేపించి చేను చుట్టూ చెట్లన్నీ కొట్టేపించి మధ్యలో మా చేనుకు గెట్టు ఉంది కదా, ఆ గెట్టు వచ్చేసి దాన్ని కూడా తీసేపించి లెవెల్ చేపించాలని ఈరోజు అయితే చేను దగ్గరికి వెళ్ళాడు సురేంద్ర. ఇప్పుడు ఆయనకు వచ్చేసి మనం భోజనం ఖర్చు ఇంకా టిఫిన్ ఖర్చు అన్నీ మనవే. సో ఏంటంటే నేను ఇంట్లోనే భోజనం చేశాను అనమాట. ఇప్పుడు వచ్చేసి నేను పప్పు చేశాను. పప్పు అందులోకి వచ్చేసి ఇంకా తెల్లవాయి పొడి, పెరుగు, అన్నం. సో ఫ్రెండ్స్ తర్వాత వచ్చేసి ఇక్కడ ఏంటంటే నిన్న నేను లావణ్య వాళ్ళ అమ్మ వాళ్ళ దగ్గర కోడి అయితే మాది విడిచిపెట్టామన్నమాట. కోడి పెట్ట ఇది, కోడి పెట్ట విడిచిపెట్టాము. చూపిస్తా చూడండి, అక్కడ ఉంది కదా అక్కడ. అది వచ్చేసి మందే ఫ్రెండ్స్. ఏంటంటే మా అక్క వాళ్ళ దగ్గర అప్పుడు మేము ఇల్లు పడగొట్టేసినప్పుడు మాకు దగ్గర దగ్గరకు వచ్చేసి 20-30 కోళ్ళు ఉన్నాయన్నమాట. ఒక్క కోడి వచ్చేసి మాకు అన్ని కోళ్ళు చేసింది. సో ఏంటంటే అప్పుడప్పుడు కోళ్ళు అమ్ముకునే వాళ్ళము ఇంట్లో ఇబ్బందిగా ఉన్నప్పుడు. తర్వాత వచ్చేసి ఇప్పుడు మొన్న మా అక్క వాళ్ళు మా దగ్గరకు వచ్చినప్పుడు కోడి పొదిగి ఉన్నదంట పిల్లల మీద. అది వచ్చేసి చనిపోయింది అన్నారు. దాని పిల్లలు రెండో మూడో ఉండే అన్నారు. మాకైతే ఒక కోడి పంపి అక్క, నేను కూడా ఇప్పుడు కోళ్ళు పెంచుకోవాలనుకున్నాను నేను అని చెప్పేసరికి మా అక్క ఒక కోడి పెట్ట పంపించింది. ఈరోజు ఈవినింగ్ కానీ అలా వచ్చేసి మనం మా స్వాతక్క వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి పెట్టలు రెండు కొనుక్కోవాలి. రెండు కొనుక్కొని కోళ్ళు కూడా కొంచెం పెంచుకోవాలనుకుంటున్నా ఫ్రెండ్స్ నేను. దానికి వచ్చేసి సురేంద్రని ఇక్కడ పడుతుంది కదా ప్లేస్, ఈ దిమ్మె దగ్గర నుండి ఆ లాస్ట్ వరకు కొంచెం షెడ్ మాదిరిగా వేయమన్న కోళ్ళు అంటే లోపల పెట్టి పెంచుకోవడం అనమాట. అలా చేయమన్నాను. సురేంద్ర సరే అన్నాడు. ఇంకా అది ఎంతవరకు చేయడం మనకైతే తెలీదు.
వీలైనంత వరకు అయితే కోళ్ళు మళ్ళీ పెంచుకోవాలనుకుంటే ఏంటంటే మా సైడ్ వచ్చేసి ఒక కోడి వచ్చేసి 700 కానీ 1000 రూపాయలకు తగ్గదు. సో ఏంటంటే మనం 10 కోళ్ళు పోయినా 10,000 వస్తుందన్నమాట కోళ్ళ మీద. సో ఏంటంటే నేను కోళ్ళు నాటుకోళ్ళు కూడా పెంచుకోవాలనుకుంటున్నా ఫ్రెండ్స్. అదైతే మీతో నేను షేర్ చేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఇక్కడ పప్పు అయితే అయింది. మనం చేసిన తర్వాత దాని దగ్గర ఎనిపేయాలి. ఇక్కడ అన్నం కూడా రైస్ కూడా చేసేసిన. ఇంకా దబదబ సర్దేసుకొని వెళ్ళిపోవాలన్నమాట చేను దగ్గరికి, ఎందుకంటే ఆకలితో ఉంటారు కదా. ఇది ఇంకా పప్పు ఎనిపేసి తిరుమల పెట్టేసుకొని తీసుకెళ్ళిపోతా. ఇక్కడ వచ్చేసి తెల్లవాయి పొడి అనమాట. పప్పులో అయితే నేను కొట్టి పెట్టేసిన ఆల్రెడీ దీన్ని. ఇంకా దీన్ని చేసేసుకొని ఇంకా ఈ మధ్య వచ్చేసి మామూలుగా అయితే కనుక ఇంకా పప్పు చేసుకుంటే ఏదో ఒక ఆకు తాలింపు ఏదో చేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు మనకు ఆకు తాలింపు అంతా చేసేంత టైం అయితే లేదు, తొందరగా వెళ్ళాలి, వాళ్ళ ఆకలి అంటే అంటారు కదా. మనమైతే ఎలాగోలాగా కొంచెం ఆకలికి ఆదుకుంటాము ఇంట్లో వాళ్ళని బట్టి. వాళ్ళు ఏంటంటే పనికి వచ్చిన వాళ్ళు తాగరు కదా. సో టయానికి అయితే అన్నం అయితే పెట్టాలి దబదబా. ఓకే ఫ్రెండ్స్, నేను మళ్ళీ మీకు అన్నం పప్పు సర్దేసి వీడి అదైతే తీస్తాను కొంచెం చూడండి. ఓకే ఫ్రెండ్స్, పప్పు అయితే అయిపోయింది. మనం దీన్ని ఇంకా వచ్చేసి తిరుమాత వేసేసినాం అనమాట. దీన్ని కాసేపు ఇట్లా వేడి చేసి ఇంకా చాలా బాగుంటుంది పప్పు. మా పిల్లలు కడుపు నిండా తింటారు ఫ్రెండ్స్ పప్పుదైతే. అందుకే నేను వీలైనంత వరకు ఎక్కువ శాతం ఇంట్లో పప్పే చేస్తాను అనమాట. ఎందుకంటే వాళ్ళు పప్పు బాగా తింటారు. మనం ఏంటంటే వెజిటేబుల్స్లో కొంచెం కారం తగిలినా కూడా వీళ్ళకి చిన్నగా నేను కారం కూడా అలవాటు చేస్తాను అనమాట. నేను నైట్ వచ్చేసి ఇంకా ఫ్రెండ్స్ నేనైతే సద్ది అయితే వేసేసిన. వచ్చేసి పప్పు, ఇందులో వచ్చేసి తెల్లవాయి పొడి అనమాట. ఇందులో వచ్చేసి ఇది ఇంకా పెరుగు, ఇవన్నీ తీసుకొని నేను క్యారేసి రెడీ పెట్టుకుంటే సురేంద్ర వస్తే తీసుకెళ్ళిపోతాడు. అంత లోపల అసుమని జడేసి రెడీ చేయాలి. అసుమ కింద.